ఉచిత బస్సుల్లో ప్రయాణించిన మహిళల్ని యజమానులు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో మహిళా ప్రాంగణంలో పోషణ మాసం బతుకమ్మ సంబరాలకి మంత్రులు హాజరయ్యారు.
ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా collector Pamela Satpathy, Ghouse Alam, Congress parliament incharge Velichala Rajender రావులు మంత్రులకు ఘనస్వాగతం పలికారు. మహిళలు బతుకమ్మలు, బోనాలతో సీతక్కకు ఆహ్వానం పలికారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం మహిళా ఆటో డ్రైవర్లు మహిళలతో కలిసి మంత్రి సీతక్క బతుకమ్మ ఆడారు. బతుకునిచ్చే అమ్మ బతుకమ్మ అని, చెరువులకు పూజలు చేసే పండగ అని సీతక్క చెప్పారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పనిచేస్తుందన్నారు. ఆటో శిక్షణ పొందిన మహిళలు వడ్డీ లేని రుణాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఆత్మగౌరవాన్ని పెంపొందించేలా సన్నబియ్యం అందిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఉచిత ప్రయాణం చేస్తున్న మహిళలకు 600 బస్సులు అందించి యజమానులను చేశామని చెప్పారు. ధాన్యం కొనుగోళ్లతో పాటు యూరియా విక్రయాలు మహిళా సంఘాలకు కేటాయించేలా ప్రణాళిక రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రులతో పాటు అధికారులు, మహిళా సంఘాలు, కాంగ్రెస్ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
రోజు రియల్ గా బతుకమ్మ అంటే మరి మహిళలందరూ కూడా ఒక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇగో మా అన్న పొన్నమన్న గారి ఆధ్వర్యంలో ఉచితంగా బస్ ప్రయాణం పెట్టడం జరిగింది. కొంతమందికి నచ్చకపోవచ్చు, రాజకీయాలలో కొంతమందికి నేనంటే నచ్చకపోవచ్చు, ఆయనంటే నచ్చకపోవచ్చు, కానీ పేదింటి బిడ్డలు ఎక్కే ఎర్ర బస్సు ఉచితంగా ఉండడం మూలంగా అనేక మందికి ఉపయోగపడుతుంది.
చేస్తా ఉన్నాం. ఎరువుల సరఫరా కూడా రైతులు మాత్రమే అందుకునే విధంగా ఎక్కడ బ్లాక్ మార్కెట్ లేకుండా అవసరమైన ఎరువుల్ని మహిళా సంఘాల ద్వారా ఇచ్చేదానికి ఒక ప్రణాళిక తయారు చేయండి. ఇలా వాళ్ళందరినీ మనం రైతులను సకాలంలో ఎరువులు అందించడంతో పాటుగా మహిళలను కూడా ఆ గ్రామీణ ప్రాంతాల్లో పంట పండించే వాళ్ళు ఎవరో తెలుసు కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఎవరి ప్రమేయం లేకుండా సాఫీగా ఎరువుల ప్రక్రియ కొనసాగుతుంది అనే మాటను కూడా నా ఆకాంక్షలు.